ఫైనల్గా పాకిస్తాన్ వాడు మన భారత్తో కాళ్ల బేరానికి వచ్చాడు అనేది మనం మాట్లాడుకోవాలి. అంటే చూడండి, చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా పాకిస్తాన్ వాడి వైఖరి ఉండేది. టోటల్గా దేశము బ్యాంక్రప్ట్ అయిపోయింది, ఖజానా ఖాళీ అయింది, అయినా కూడా భారత్తో శత్రుత్వం. ఇవాళ కూడా మనము టూరిజం అంటే వాడు టెర్రరిజం అని మాట్లాడుతున్నాడని నిన్న ఒక వీడియోలో మాట్లాడాను. కానీ పరిస్థితి ఏమిటి? ఇండస్ వాటర్స్ ట్రీటీ 1960లో సెప్టెంబర్ నెల మనము పాకిస్తాన్తో వేసుకున్న ఒక ఒప్పందం, వరల్డ్ బ్యాంక్ మీడియేటర్, ప్రపంచములో the most successful treaty అని చెప్పి దీన్ని చెప్తారు. కానీ గత కొద్దేళ్ల పాటు చాలా పెద్ద సమస్యలు. దాంతో పోయిన సంవత్సరం 2023 జనవరి మనము పాకిస్తాన్కి ఒక నోటీస్ పంపించాం. దీని ప్రకారము చాలా చాలా సమస్యలు ఉన్నాయి ఈ ట్రీటీ విషయంలో. మీరు ఎటువంటి శ్రద్ధ చూపించడం లేదు, మీరు ఇన్వాల్వ్ అవ్వడం లేదు. ఒకవేళ మీరు ఈ సమస్యలకు పరిష్కారము అనేది వెతకకపోతే, అంటే మాతో కూర్చొని మాట్లాడకపోతే, ఇండస్ వాటర్స్ ట్రీటీని మేము స్క్రాప్ చేస్తాము, మాకు ఈ ట్రీటీయే అక్కర్లేదు, మేము ఏం చెయ్యాలో అది చెయ్యగలము అని చెప్పి చెప్పాం. అప్పుడు కూడా వాడు రియాక్ట్ కాలేదు. ఫైనల్గా మొన్నటికి మొన్న మనం ఏం చేసాము, ఈ రావి నది అంటా చూసారా, ఇక్కడ ఒక డ్యామ్, ఎక్కడ పంజాబ్ దగ్గర. సో ఆ డ్యామ్ యొక్క గేట్స్ను టోటల్గా మూసివేశాం. అంటే చుక్క నీరు కూడా పాకిస్తాన్లోకి వెళ్ళకూడదని మోదీ గారు స్వయంగా ఆర్డర్స్ ఇచ్చాడు. దాంతో మీకు పాకిస్తాన్ వైపు ఇంత నీరు కూడా రావడం లేదేంటి అంటే, అక్కడ ఎలాగో మీకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు, అక్కడ రైతులు వ్యవసాయము కూడా చేసుకోవడం లేదు, తుపాకులు పట్టుకొని తీవ్రవాదులే తిరుగుతూ ఉంటారు, మీకు ఎందుకురా ఈ నీరు, మేము ప్రాపర్గా ఉపయోగించుకుంటాం. పంజాబ్లో ఎన్నో గ్రామాలు ఉన్నాయి, వాళ్ళకి మేము ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించగలము, ఆ రైతులకు కావలసిన ఫెసిలిటీస్ ఇవ్వగలం. మేము ఏంటి ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తున్నాం, మీలాగా కాదు. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా అక్కడ ఉండే గ్రామ గ్రామాలకు ఈ నీరు వాడవచ్చు కదా అని చెప్పి మనం ఆలోచించాం. సో ఇక చేసేది లేక, అంటే రావి దెబ్బ ఎలా తగిలింది అంటే, ఇవాళ పాకిస్తాన్ వాడు ఒక ఐదుగురు ఎక్స్పర్ట్స్, ఈ ఎక్స్పర్ట్స్ ఎవరండి, న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ అండి. ఇక్కడే మనము డిప్లొమాటిక్ విజయాన్ని సాధించాం. ఇప్పుడు మీరు ఈ ట్రీటీని గమనించారు అనుకోండి, మీకు వెస్టర్న్ రివర్స్ అంటాము, ఈస్టర్న్ రివర్స్. ఈస్టర్న్ రివర్స్ అనేది భారత్ వైపు నుంచి, అంటే మనకు పూర్తి అధికారము ఉండే నదులు. సో ఇప్పుడు ఈస్టర్న్ రివర్స్ అన్నప్పుడు మీకేంటి, సట్లిజ్ని అంటారు. అలాగే మీకు బ్యాస్ రివర్ అంటే కులు మనాలి వెళుతున్నప్పుడు మనతో పాటు వస్తుంది. అలాగే రావి.
ఈ రావి రివర్, దీని మీద టోటల్ కంట్రోల్ మనకి ఉంటుందండి. అదే మీరు వెస్టర్న్ రివర్స్ అన్నారు అనుకోండి, అక్కడేంటి మీకు చీనబ్, మొన్న మాట్లాడాం చీనబ్ బ్రిడ్జ్ మనము, అంటే ఒక ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. సో మిత్రులు అందరూ కూడా మెసేజ్లు పెడతారు, ప్రేమ్ గారు ఎప్పుడు వెళదామని. డిసెంబర్లో అనౌన్స్మెంట్ వస్తుందండి, ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని అయితే మనం చూడాలి. ఎంతమంది రిజిస్టర్ చేసుకుంటారో మనం అందరం కూడా వెళదాం. సో చీనబ్ రివర్, అలాగే జీలం, తరువాత సింధు నది, ఇది మీకు వెస్టర్న్ రివర్స్ అని అంటారు. అంటే అటువైపు పాకిస్తాన్కి ఫేవరబుల్గా ఉండే నదులు. కానీ ఇక్కడ భారత్ ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించవచ్చు, పవర్ ప్రాజెక్టులు కూడా మనము అక్కడ నిర్మాణము చెయ్యొచ్చు. సో ఇది ట్రీటీలో రాయబడి ఉంటుంది. అధికారము పాకిస్తాన్కే ఉన్నా కూడా అక్కడ నివసించే ప్రజలు, గ్రామాలు, రైతులు వాళ్లకు బెనిఫిట్ అయ్యే విధంగా మనం ఈ చీనబ్ రివర్ అనండి, జీలం అనండి, అలాగే మీకు సింధు నది, వీటి మీద నిర్మాణాలు చెయ్యవచ్చు. సో దీని విషయంలో మనం పాకిస్తాన్కి నోటీస్ పంపిస్తున్నాం. జీలం రివర్ దగ్గర ఒక బ్రిడ్జ్ నిర్మిస్తున్నాము, అలాగే చీనబ్ రివర్ వద్ద కూడా మేము ఇలాగ ఇరిగేషన్ ప్రాజెక్టులు చేస్తున్నాము అంటే పాకిస్తాన్ వైపు నుంచి ఏ రెస్పాన్స్ ఉండదండి, వాళ్ళు రియాక్ట్ కారు, ఇంకా చెప్పాలంటే అపోజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏం చెప్పాము, మీరు రెస్పాండ్ కాకపోతే మీతో ఇండస్ వాటర్ ట్రీటీయే ఉండదు, 1960లో మనము వేసుకునే అగ్రిమెంట్స్ని క్యాన్సిల్ చేస్తాము అని అన్నాం. ఇమీడియట్గా పాకిస్తాన్ వాడు ఏం చేశాడు, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. దీన్ని ఎవరు రిప్రజెంటేట్ చేస్తారు? World bank. World bank ఒక టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ని పెట్టి భారత్ని పిలిచారు. మనము పోండ్రా అన్నాం, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, మేమైతే ఇలాంటి మీటింగ్స్కి రాము, మాకు ఇండస్ వాటర్స్ ట్రీటీ అనేదే ముఖ్యం, అందులో ఏదైతే రాయబడి ఉందో దాని ప్రకారమే మేము ఏ పనైనా కూడా చేస్తాము అన్నాం. దీని ప్రకారం చూశారనుకోండి, కిషన్ గంగా ప్రాజెక్ట్ అంటారు, అలాగే రేట్లీ ప్రాజెక్ట్ అంటారు. అంటే బండీపూర్ అనేబడే ఒక ఊరు, దానికి 5 కిలోమీటర్ల దూరంలో 330 మెగావాట్స్ పవర్ జనరేషన్ చేయడానికి ఒక అతిపెద్ద ఎలక్ట్రిక్ పవర్ ప్రాజెక్ట్ మనం నిర్మిస్తున్నాం. సో ఇప్పుడు దీన్ని వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. కుదరదంటే కుదరదు, మేము చేసే తీరుతామని మనం కూర్చొని ఉన్నాం. ఇప్పుడు ఏమైంది మీకు, వాళ్ళు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళి దీనిని ఆపాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. మనమేం చెప్తున్నాము, ఫస్ట్ విషయం అండి, ఫస్ట్ బాగా గమనించండి. ఫస్ట్ విషయం ఏంటంటే న్యూట్రల్ పార్టీ అనేదే ఇన్వాల్వ్ అవ్వాలి. భారత్కి పాకిస్తాన్కి మధ్య ఒక న్యూట్రల్ పార్టీ ఉండాలి. అంటే ఏంటి, ఇటు కాదు అటు కాదు, వాళ్ళు మధ్యవర్తము పర్ఫెక్ట్గా చేయగలగాలి. ఇందులో చైనానో మీకు టర్కీయో కాదండి, కరెక్ట్ అయిన ఒక ప్యానల్ ఉండాలి. ఇందులో వరల్డ్ బ్యాంకు కూడా నో అని చెప్పాం, వరల్డ్ బ్యాంకు కూడా ఉండకూడదని చెప్పాం.
రెండవది మీరు చూసారనుకోండి, ఇంటర్ గవర్నమెంట్ డిస్కషన్. అంటే ఇండియా పాకిస్తాన్ కూర్చొని మాట్లాడి ఒక రెజల్యూషన్ తీసుకోవాలి. ఇది రెండవది. ఇక్కడ కూడా కుదరలేదనుకోండి, అప్పుడు మీరు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళతారు. ఇది మీకు ఇండస్ వాటర్స్ ట్రీటీలో ఉండే అతి ముఖ్యమైన క్లాజులు. దీని ప్రకారము మీరు ఫస్ట్ ఏం చేయాలి, ఒక న్యూట్రల్ పార్టీని తీసుకురావాలి, మాతో మీరు మాట్లాడాలి, కుదరకపోతేనే మీరు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్కి వెళ్ళాలి. ఇది మనం చెప్పాం. పాకిస్తాన్ వాడు దీన్ని ఫాలో అవ్వలేదు కాబట్టి మేము ఒక నోటీస్ ఇచ్చాము, మీరు రెస్పాండ్ కాకపోతే మొత్తం ఈ ట్రీటీయే పీకి పడేస్తామని మనం చెప్పాం. దాంతో హుటాహుటిగా మొన్నటికి మొన్న ఐదుగురు, మీకు 5 మెంబర్స్ ప్యానల్, ఒక డెలిగేషన్, వీళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చారు, కిషన్ గంగా ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళారు, అలాగే రేట్లీ అనబడే ఈ ప్రాజెక్ట్ దగ్గర కూడా వెళ్ళారు. క్షుణ్ణంగా పరిశీలిస్తామండి, ఫైనల్గా మా రిపోర్ట్ ఇస్తామండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. అంటే నవాజ్ షరీఫ్ పదే పదే భారత్తో మాకు స్నేహము కావాలి, ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉండాలి, మళ్ళీ మేము వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాము, సో భారత్ ఒక మెట్టు దిగి రావాలి అని పదే పదే మాట్లాడుతున్నాడు. ఇవాళ మనము ఒక చాలా పెద్ద డిప్లొమాటిక్ విజయాన్ని సాధించాం. ఎలాగా? థర్డ్ పార్టీ ఎక్స్పర్ట్స్ అక్కడికి వచ్చారు. అలాగే మీరు గమనించారనుకోండి, పాకిస్తాన్ మనతో స్నేహం అంటే ఏంటి, ఇంటర్ గవర్నమెంట్ డిస్కషన్ చేయడానికి వాళ్ళు సిద్ధపడిపోయి ఉన్నారు. కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ లేనే లేదు, మనం ఒప్పుకోనే లేదు. అలా కూడా ఓకేనండి, మీరు ఎలాంటి షరతులు పెట్టినా ఒక్కసారి మా రిపోర్ట్ వచ్చిన తరువాత మీకు అనుగుణంగా మాకు ఉపయోగపడేలాగా ఒక నిర్ణయం తీసుకుందాము అని చెప్పి ఇవాళ మనతో పాకిస్తాన్ కాళ్ల బేరానికి రావడము మనము సాధించిన అతి గొప్ప విజయం అండి. మన టర్మ్స్ అన్నిటినీ వాడు ఒప్పుకుంటున్నాడు. అంటే చెప్తున్నా కదా, చింత చచ్చినా పులుపు చావలేదు. ఆర్టికల్ 370 తరువాత భారత్తో మాకు ఎటువంటి ఒప్పందాలు లేవు అన్నవాళ్ళు ఫర్ the first time 5 ఏళ్లలో ఆర్టికల్ 370 రద్దు చేసిన తరువాత పాకిస్తాన్కి సంబంధించిన డెలిగేషన్ ఇక్కడికి రావడము, మనము మన టర్మ్స్లో మనము ఇచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మన క్లాజుల ప్రకారము వాళ్ళు అక్కడ ఒక పర్యవేక్షణ చేయడము అనేది మనకు చాలా పెద్ద విజయము. పాకిస్తాన్ వాడు మెల్లమెల్లగా బలహీన పడిపోతున్నాడు. దీనినే మీకు విక్రమ్ మిశ్రీ భాషలో చెప్పాలంటే ఎవరండి ఈయన? Deputy national security adviser Ajit Doval గారి నెక్స్ట్ పొజిషన్లో ఉండే వ్యక్తి. ఆయన ఏమన్నారు? ఈ ట్రీటీ ప్రకారము ఇందులో ఏదైతే రాయబడి ఉందో the most successful treaty అంటున్నాము కాబట్టి దీని ప్రకారము ఈ పథకాల ప్రకారమే భారత్ ప్రవర్తించాలి, తన డ్యాములు, తన ఇరిగేషన్ ప్రాజెక్టులు, తన హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టులను నిర్మించాలి, ఇక్కడ కాంప్రమైజే అవ్వకూడదని చెప్పి ఆయన ఇమీడియట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి పాకిస్తాన్ వాడు భారత్తో ఇలా కాళ్ల బేరానికి రావడము, మీ టర్మ్సే ఫైనల్ అని చెప్పడము, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? నాకైతే అద్భుతం అనిపించింది. మరి మీ భాషలో మీరు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.